శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అయితే తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ తులారాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు, మూడింట గురుకేతువులు సంచారం చేస్తున్నారు. అలాగే ఈ మాసంలో శని చతుర్థ స్థానంలో సంచరించటం అంటే మకర రాశిలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. మిగిలినటువంటి గ్రహాలు ఈ రవి, బుధ, శుక్రులు మకరం, కుంభం, మీన రాసుల్లో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ మాసంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకం ఏంటంటే గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్యే సంచరించటం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో తులారాశి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంటుందంటే అనేటువంటి విషయాన్ని కనుక పరిశీలన చేసినట్లయితే విద్యార్థులకి విద్యాపరంగా మాత్రం ఏమాత్రం ఇబ్బంది లేదు, మంచి మార్కులతో ఉత్తీర్ణతని సాధిస్తారు. ఉద్యోగస్తులకి కొద్దిపాటి ట్రాన్స్ఫర్లు కానీ, అనవసరమైనటువంటి సీటు అలాట్ చేయటం కానీ, అంటే వర్క్ లోడ్ ఎక్కువగా ఉన్నటువంటి సీటు అలాట్ చేయటం కానీ జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకి వ్యాపార పరంగా మంచి లాభదాయకంగా సూచిస్తోంది. అంటే వ్యాపారాలు ఏదైనా సరే గతంలో కొద్ది కాలంగా ఈ నోట్ల రద్దప్పటి నుంచి కూడా వ్యాపార వ్యవహారాలన్నీ కూడా కుంటుపడినటువంటి పరిస్థితుల నుంచి మెల్లిగా క్రమక్రమంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఇంకొంచెం అభివృద్ధి పాఠంలో వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక సినీ టీవీ రంగ కళాకారులకి మంచి హిట్స్ వస్తాయి. అంటే వాళ్ళ కెరీర్లో మంచి హిట్స్ని బ్రేక్ చేయగలుగుతారు. ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి ప్రమోషన్స్ కానీ, అలాగే వాళ్ళ యొక్క జీతాల్లో పెరుగుదల కానీ ఈ మాసంలో గోచరిస్తోంది. ఎవరైతే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళకి యోగ్యమైన కాలం. విదేశీ యానానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి.
ఇకపోతే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం రిస్క్తో కూడినటువంటి మాసంగా చెప్పవచ్చు. అంటే ఏదైనా సరే రిస్క్ చేసి వాళ్ళు ఈ మీడియాని, అంటే మీడియా అనగానే ఈ వార్తలు సమీకరణం, ఈ రాజకీయ వ్యవహారాల్లో కొద్దిపాటి టెన్షన్స్ పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. రాజకీయ నాయకులకి మంచి పదవీ యోగం ఉంది, జనాకర్షణ పెరుగుతుంది. అలాగే ప్రజల్లో పోగొట్టుకున్నటువంటి పేరుని, సింపతిని తిరిగి సంపాదించుకోగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి డాక్టర్స్కి వాళ్ళ ప్రాక్టీస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. లాయర్లు అంటే తులారాశిలో ఉన్న లాయర్లకి వాళ్ళ ప్రాక్టీస్ కూడా అద్భుతమైన దిశగా ముందుకు అడుగేస్తుంది. ఇంజనీర్లకి వాళ్ళ వాళ్ళ వృత్తిలో అభివృద్ధి గోచరిస్తుంది. పోలీస్ శాఖ వాళ్ళకి ఈ మాసం పరీక్షాకాలం అని చెప్పవచ్చు. ఏమాత్రం రెస్ట్ లేకుండా పనిచేయవలసినటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అలాగే ఈ మాసంలో తులారాశి వాళ్ళందరికీ కూడా ఆర్థిక పరంగా మాత్రం చాలా బాగుంది. గతంలో చేసినటువంటి అప్పులు తీర్చగలుగుతారు. అలాగే ఆ రుణాలు తీర్చడం అనేటువంటిది చాలా సింపుల్ అనేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఆర్థికంగా కూడా లిక్విడ్ క్యాష్ను కూడా చేపట్టగలుగుతారు. ఆరోగ్యపరంగా వచ్చేటప్పటికీ కొద్దిపాటి ఈఎన్టీ సమస్యలు, తలనొప్పి, మెడనొప్పి, నడునొప్పి వంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళకి సామాజిక సేవా కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, సోషల్ యాక్టివిటీస్లో ఉండేటువంటి వాళ్ళకి సన్మాన కార్యక్రమాలు, కొత్తగా బిరుదులు ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతుంది. తులారాశి వాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఈ మాసంలో స్థిర చరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే స్వంత ఇంటి కల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి గృహప్రవేశ యోగ్యమైన కాలంగా ఈ మాసం తులారాశి వాళ్ళకి చెప్పవచ్చు. అంటే మాకు ఆల్రెడీ సొంత ఇల్లు ఉంది, మేము కొనుక్కోవాల్సిన అవసరం లేదనుకునే వాళ్ళ గురించి కాదు. ఎవరైతే సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి సొంత ఇంటి కల నెరవేరేటువంటి మాసంగా గోచరిస్తుంది. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, దైవానుగ్రహాన్ని పొందగలుగుతారు. అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం. అలాగే పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి వివాహ యోగ్యమైన కాలంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఇక తులారాశి స్త్రీలకు ప్రత్యేకంగా ఈ మాసంలో చెప్పదగిన అంశం ఏంటంటే, తులారాశి స్త్రీలు సహజ సిద్ధంగానే శుచికి శుభ్రతకి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే గృహాలంకరణ సామాగ్రి మీద ఎక్కువ ఆసక్తిని కనపరుస్తారు. ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవడంలో మంచి శ్రద్ధ కనపరుస్తారు. అలాగే నూతన ఆభరణాలు, లగ్జరీ ఐటమ్స్ కొనుగోలు చేస్తారు. ఈ మాసంలో సామాజిక సేవా కార్యక్రమాల్లో ఉండేటువంటి స్త్రీలకి పదవీ యోగ్యత కూడా లభించేటువంటి దిశగా కొనసాగుతుంది. అంతేకాకుండా ఈ తులారాశి స్త్రీలకి శుక్రగ్రహ అనుగ్రహం వలన మంచి లగ్జరీ వాహనాలు కానీ, లగ్జరీ గృహాలు కానీ, లగ్జరీ ఐటమ్స్ కానీ సంప్రాప్తమయ్యేటువంటి దిశగా ఈ మాసం గోచరిస్తోంది. అంతేకాకుండా ఈ తులారాశి వాళ్ళకి, అంటే తులారాశిలో జన్మించిన స్త్రీలకి ఆరోగ్య విషయకంగా అంతా బాగుంది. కొద్దిపాటి తలనొప్పి, గర్భ సంబంధమైన కొద్దిపాటి సమస్యలు వస్తాయి. అది కూడా అందరికీ రావు. ఎవరికి ఎవరి జాతక చక్రంలో అయితే శుక్రగ్రహం సరిగ్గా ఉండదో వాళ్ళకి మాత్రమే ఈ మాసంలో ఈ సమస్యలు వచ్చేటువంటి స్థితి గోచరిస్తుంది. అంటే తులారాశి స్త్రీలు మాకు శుక్రుడు ఎలా ఉన్నారు అని ఆలోచించే పరిస్థితి ఉంటుంది. పెద్దగా ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఈ మాసంలో మంచి లగ్జరీ ఐటమ్స్ కొనుగో కొనుగోలు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు కొనుగోలు చేసినటువంటి పరిస్థితి గోచరిస్తుందో వాళ్ళకి శుక్రగ్రహం బాగున్నట్లు. అట్లాగే ఎవరైతే చక్కగా వాళ్ళ గృహ అలంకరణ సామాగ్రి మీద ఖర్చు పెట్టి వాళ్ళ గృహ అలంకరణ సామాగ్రిని వనకూర్చుకొని వాళ్ళ గృహాన్ని అందంగా తీర్చిదిద్దుకునేటువంటి పరిస్థితి ఉంటుందో, అంటే తులారాశి స్త్రీలు ఎవరైతే, అర్థమయ్యే భాషలో చెప్పాలంటే తులారాశి స్త్రీలు ఎవరైతే ఇంటిని శుచిగా శుభ్రంగా ఉంచుకోగలుగుతారో వాళ్ళ వ్యక్తిగత జాతకంలో శుక్రుడు మంచి స్థితిలో ఉన్నట్లు లెక్క. అలా ఉంచుకోలేని పరిస్థితి కనుక ఉండేటట్లయితే శుక్రగ్రహ అనుగ్రహం వాళ్ళ జాతక చక్రంలో లేనట్లే. ఇది ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే ఈ మాసంలో తులారాశి స్త్రీలకి ఆర్థికాభివృద్ధి చాలా బాగుంది. అసంకల్పితంగా వాళ్ళకి ధనాగమన యోగ్యత కూడా గోచరిస్తోంది. శుచి శుభ్రంగా ఉండేటువంటి గృహంలో మాత్రమే లక్ష్మీదేవి నివసిస్తుంది గనక తులారాశి స్త్రీలు వాళ్ళకి శుక్రగ్రహ అనుగ్రహం ఉండాలంటే ఇంటిని చక్కగా శుభ్రంగా శుచిగా చాలా అందంగా తీర్చిదిద్దుకోగలిగితే లక్ష్మీదేవి అనేటువంటిది ఇంట్లో ప్రవేశించటం అనేటువంటిది జరుగుతుంది.
వస్తువులు చిందరవందరగా ఉండటం, విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన అద్దాలు, ఇటువంటి అలక్ష్మీ హేతువులైనటువంటి వస్తువుల్ని తులారాశి స్త్రీలు తక్షణం బయటపారేసి చక్కటి వస్తువులతో గొప్పగా లక్షలు కోట్లతోనే బిల్డింగ్ కట్టాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎవరికున్న స్థాయిలో వాళ్ళ వరకు ఉన్నంతలో నీట్గా గనక ఉంచుకోగలిగితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తులారాశి స్త్రీలకి ఈ మాసంలో ఖచ్చితంగా ఉంది గనక మీరు ఈ ఒక్క జాగ్రత్తని పాటించగలిగితే మంచి శుభ ఫలితాలని పొందుతారు. వ్యక్తిగత శుభ్రత, గృహ శుభ్రత ఇవి రెండు కూడా స్త్రీలు పాటించగలిగితే ఈ మాసం లక్ష్మీదేవి అనుగ్రహం అనేటువంటిది ఖచ్చితంగా కలుగుతుంది. ఇకపోతే మనం ఇప్పటి వరకు తులారాశి వాళ్ళ గురించి, స్త్రీల గురించి కానీ పురుషుల గురించి కానీ తెలుసుకున్నాం. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఆర్థిక అభివృద్ధి బాగుంది, అన్ని రంగాల వాళ్ళకి మంచి ప్రోత్సాహకరంగా ఉంది. అయితే మనకు సందేహం వస్తుంది, తులారాశి వాళ్ళకి అర్ధాష్టమ శని సంచారం అనేటువంటిది జనవరి ఇరవై నాలుగు నుంచి మొదలైంది కాబట్టి మనకి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అనుమానం వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ విషయంలో ఏమాత్రం బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సినటువంటి అవసరమూ లేదు. తులారాశికి రాజయోగ కారకుడైనటువంటి శని తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరించటం వలన తులారాశి వాళ్ళకి స్త్రీలైనా పురుషులైనా మంచి వారి వారి వృత్తి ఉద్యోగ స్థాయిలను బట్టి, వాళ్ళ వాళ్ళ జాతక స్థితిని బట్టి మంచి రాజయోగాన్ని ఇస్తాడు. అందరికీ కూడా గొప్ప స్థితిని ఇవ్వడానికే ప్రయత్నం చేస్తాడు కానీ ఇబ్బంది పెట్టడం అనేటువంటిది జరగదు. అయినప్పటికీ మరి అర్ధాష్టమ శని ఇబ్బందులు పెట్టాలి అనేటువంటిది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి విను వింటున్నటువంటి మాట కనుక ఏ అంశంలో ఇబ్బంది పెడతారంటే, ఎవరి జాతక చక్రంలో అయితే శనిగ్రహం వాళ్ళ జాతక స్థితి రీత్యా సరైన స్థితిలో ఉండదో, నీచ అస్తంగత్వ పరాభూతుడై దుష్ట ఏ స్థానాల్లో ఉండి ఇబ్బంది పెడతాడో వాళ్ళకి మాత్రం కొద్దిపాటి అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. అయితే ఆ ఆ శనిగ్రహ బాధల వలన కొద్దిపాటి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు, కుటుంబ సౌఖ్యం లోపించటం, భార్యాభర్తల మధ్య కలహాలు రావటం, ఇవన్నీ కూడా శనిగ్రహ వ్యతిరేక లక్షణాలు. అలాంటి వ్యతిరేక లక్షణాలు కనుక మీకుండేటట్లయితే మీరు ఈ మాసంలో మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి. నేను మొట్టమొదటి చెప్పినట్లుగా రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ సంచరిస్తున్నాయి కనుక గతంలో గత ఆరు నెలల కాలం లోపల ఎవరైతే కాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోలేదో వాళ్ళు ఇప్పుడు మరలా జగర్లగ్నానికి కాలసర్పదోషం పడుతోంది కనుక శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి. ఈ పరిహారాలు కనుక చేసేటట్లయితే ఈ మాసం అంతా కూడా తులారాశి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలంగా చక్కటి ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ అలా చేయలేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. ఇలా ఎనిమిది శనివారాలు చేయించండి. అలాగే ఈ తులారాశి వాళ్ళు కాళహస్తి వెళ్ళేటువంటి పరిస్థితి మీ మీ పరిస్థితి మీ వ్యక్తిగత పరిస్థితుల రీత్యా లేకపోయేటట్లయితే మీరు మీ దగ్గరలో ఉన్న శివాలయంలో సుబ్రహ్మణ్య, కార్తికేయ, కుమారస్వామి అనేటువంటి పేర్లు కలిగిన బ్రాహ్మణుడికి కానీ, ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ ఒక మెరూన్ కలర్ వస్త్రాల జతతో పాటుగా ఒక రెండు వెండి నాగ పడిగలని ఈ కాలసర్ప దోష పరిహారం కోసం దానం చేసేటట్లయితే ఈ సమస్య నుంచి బయటకు వస్తారు. ఈ పరిహారాల్లో మీకు చేతనైనంత వరకు చేసుకోండి. ఒకవేళ ఇవి కూడా చేయలేకపోయినట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఏడు మంగళవారాల పాటు సింధూరంతో స్వామివారికి అర్చన చేయించండి. ఆ సింధూరాన్ని ధరించండి. లేని పక్షంలో మీ దగ్గరలో ఉన్నటువంటి కుక్కలకి, అంటే మీ ఇంటి దగ్గర తిరిగేటువంటి కుక్కలకి పాలు, రొట్టె వంటివి ఆహారంగా పెట్టండి. లేదా వాటికి సంబంధించిన ఆహారం పెట్టినా సరే శనీశ్వరుడి యొక్క అధిదేవత అయిన కాల కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కకి ఆహారం తినిపించడం వలన శనీశ్వరుడి యొక్క పూర్తి అనుగ్రహం లభిస్తుంది. అలాగే శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకులకి మధ్యాహ్నం వేళ గనక ఆహారం పెట్టగలిగితే ఈ శనీశ్వరుడి అనుగ్రహం వలన ఆ కొద్దిపాటి ఇబ్బందులు ఎవరికైతే ఉంటాయో అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇలా మీకు తోచిన, మీకు చేతనైన, మీ స్థాయిలో ఉన్న పరిహారాలని చేసుకుని మంచి అభివృద్ధి పథంలో తులారాశి వాళ్ళందరూ దూసుకెళ్లాలని, మంచి ఆర్థికాభివృద్ధిని పొందాలని, కుటుంబ సౌఖ్యాన్ని పొందాలని, పదవి ఆ యోగ్యతని పొందాలని, ఇలాంటి మంచి మంచి భోగభాగ్యాలను పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.